Welcome to Anitha Telugu News.
Vinukonda నియోజకవర్గంలోని వినుకొండ మండలం బ్రాహ్మణపల్లి గ్రామం నందు నిర్వహించిన వాలంటీర్లకు సన్మాన సభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని సభను ఉద్దేశించి మాట్లాడుతున్న వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మానాయుడు. వారితో పాటు మండల తహసీల్దార్, మండల ఎండీఓ, మండల ఎంపీపీ పగడాల జయశ్రీ వెంకటరామిరెడ్డి, మండల జడ్పీటీసీ విజయలక్ష్మి రాజా, ఆ గ్రామ సర్పంచ్ సరోజిని మరియు గ్రామ మండల స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని సన్మాన కార్యక్రమంలో భాగంగా వాళ్ళకి సన్మానం చేస్తుంటే చూసి ఆనందించాల్సిన అవసరం ఉంది.
వాడు అక్కడ అక్కడ ఫిరోజ్ వచ్చాడు, ఫిరోజ్ వచ్చాడు.
కానీ మంచి ఎండ టైం అయ్యేవరకు రాలేకపోయారు. కానీ ఎందుకంటే ప్రతిరోజు మీ ఇళ్ళకి సేవ చేస్తున్నటువంటి వారికి మేమెంత రుణపడి ఉంటున్నామో మీరు కూడా అంతే వాళ్ళకి రుణపడి ఉన్నారన్న సంగతి మర్చిపోకూడదు. ఎందుకంటే వాళ్ళ అమ్మలో వాలంటీర్స్ లేనిది కొన్ని కుటుంబాల్లో ఏమీ జరగని పరిస్థితి. వాలంటీర్స్ వెళ్ళి వాళ్ళకి కనీసం వాళ్ళ బిడ్డలు ఎక్కడో అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో లండన్లోనో ఉంటే, నానా నువ్వు బాగా ట్యాబ్లెట్లు వేసుకుంటున్నావా, నీకు ఎలా ఉన్నావు ఏంటి అని అడుగుతాడు. మరి ట్యాబ్లెట్లు తీసుకొచ్చుకునే శక్తి కూడా వాళ్ళ దగ్గర ఉండదు. వాళ్ళకి అన్ని విధాలా సర్వీస్ చేస్తున్నది ఆ వాలంటీరు. ఆ బిడ్డ కంటే కూడా పెద్ద బిడ్డలాగా ఆ కుటుంబాలు యాభై కుటుంబాలని వాళ్ళ కుటుంబంగా భా ఒకే పెద్ద కుటుంబంగా భావించి వాళ్ళకి ఎలాంటి సర్వీస్ కూడా ఆ బిడ్డలే వచ్చి చేస్తూ ఉంటారు.
వేరే ప్రోగ్రామ్ వేరే ప్రోగ్రామ్ ఉంది. మధ్యాహ్నం షూటింగ్.
వాళ్ళని మనం ఏమిచ్చి వాళ్ళ రుణం తీర్చుకోవాలి. అదే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, వాలంటీర్లు వాలంటీర్స్ను ఏ విధంగా చూసినా.